హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియో వచ్చేసండి, వినాయకుడి నవరాత్రులు అయితే జరిగాయి. అందులో భాగంగా అన్నదానం చేయడం, వినాయక్ వినాయకుడి నిమజ్జనానికి ముందు ఊరేగింపు చేస్తారు కదండి, అదే అండి ఈ వీడియో. మేమైతే వినాయకుని నవరాత్రులలో అన్నదానం చేయడం జరిగింది. అది చాలా ఎంతో పుణ్యమని భావిస్తాము నేనైతే. అదే వీడియో, అందులో మేము ఎలా చేసాము అనేది వీడియో. అన్నదానానికి అయితే మేము ముప్పై కిలోల రైస్ తీసుకోవడం జరిగింది. సాంబారు, మూడు నాలుగు రకాల కర్రీస్ పెట్టడం, వెరైటీస్ పెట్టడం అయితే జరిగిందండి. ఇలా నలుగురితో కలిసి పని చేస్తూ దేవునికి సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొనాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలంటారండి. దానంలోకి వెళ్ళి అన్నదానం పెద్దది అని అంటారు, గొప్పది అని అంటారు పెద్దలు. అది చేస్తే మన జన్మ జన్మల కర్మాలు తొలగిపోతాయి అని అంటారండి. ఎంత ఏం చేసినా కూడా పొట్టడు జాన కోసమే అంటారు, జానడంత పొట్ట కోసమే, కూటి కోసం కోటి తిప్పలు అంటారు. అలాంటిది అన్నదానం చేస్తే ఎంతో పుణ్యమని పెద్దలు చెప్తారు. మన కర్మఫలాలన్నీ తొలగిపోతాయి, మనకు మంచిగా జరుగుతుందని అయితే మన పెద్దలు చెప్పారు. అందులో భాగంగా మేమైతే నలుగురం కలిసి అన్నదానం చేయడం అదేనండి. అందులో నేను ఒక చెయ్యి వేయడం నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను, జన్మ జన్మల పుణ్యంగా భావిస్తాను. నవరాత్రులలో పాల్గొని సేవలు చేసుకొని ఇలా చేయడం అయితే మేమైతే ఇక అంత నీట్గా చేసుకొని కావాల్సినవన్నీ తెచ్చుకో తెచ్చుకొని అలాగా నీట్గా కట్ చేసుకొని, మగవాళ్ళు లేకపోతే వంట ఎలా ఉంటుందండి? చిన్న వంట అయితే ఆడవాళ్ళు చేస్తారు కానీ పెద్దవాళ్ళకు నల్లబీక నల్లబీమ పాకం తెలిసిందే కదండి. ఆడవాళ్ళ వంటల కంటే మగవాళ్ళ వంటలు బాగుంటాయి. అందులో నల్లబీమ పాకం అయితే అది మన పురా పురాతన కాలం నుండి వచ్చిందే కదండి. ఎక్కడ ఆడవాళ్ళు పెద్ద వంట చేసి చాలా తక్కువ ఉంటారండి, చేస్తారు. కానీ మగవాళ్ళు ఎక్కువ పెద్ద వంట చేస్తారు. అందులో మేమైతే హెల్ప్ చేయడం జరుగుతుంది. మహా హెల్ప్ లేకుండా మాత్రం మీరు ఏం చేయలేరండోయ్. ఇలాగ ములక్కాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ములక్కాయలు అయితే ఎస్పెషల్గా నడుము నొప్పులు దూరం చేయడానికి వాడతారని చెప్పింది. ఇలాగ ఆకుకూరలు శుభ్రం చేయడం, ఇలాగ బెజ్జాలున్న జల్లెడ తీసుకొని అలాగ చేస్తే ఎంత నీట్ అయిపోతాయండి. ఇసుక రేణువులు కానీ ఇంకేమైనా ఉంటే వెళ్ళిపోతాయి. నీట్గా చూసుకుంటే కట్ చేసాము, అయిపోయింది. ఇంకా కట్టెల పొయ్యి మీద వంట చేస్తే అది వేరే ఉంటుందండి. ఔషధ గుణాలన్నీ కట్టెల పొయ్యి మీదనే దొరుకుతాయండి. గ్యాస్ల మీద దా కుక్కర్ రైస్ కుక్కర్లలో అదేమి ఉండయండి. కరెంటు కుక్కర్లలో కానీ గ్యాస్ మీద కానీ. అప్పుడు ఇలా కట్టెల పొయ్యి మీద తిన్న వాళ్ళే చాలా ఆరోగ్యంగా ఉన్నారు.
అలాంటి మంచిగా ఆరోగ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా అన్నీ కావాల్సిన అలా కట్ చేసుకొని పెట్టుకొని ఒక్కొక్కటిగా అందించడం జరి జరిగిందండి. నేనైతే స్పెషల్ పెద్ద వంటలలో అయినా కొన్ని టిప్స్ అయితే ఇక్కడ చూసి నేర్చుకోవడం జరిగింది. అడుగు వాళ్ళను అడుగుతూ తెలుసుకున్నాను అన్నమాట. మరి మీరేం చేయలేరా అంటే పని చేస్తూనే తీసానండి. రెండు గంటలకు స్టార్ట్ అయింది, సాయంత్రం ఏడు వరకు అయిపోయిందండి వంటలు. అప్పటిదాకా పని చేసుకుంటూనే ఉన్నాం అన్నమాట. మధ్య మధ్యలో అలా షార్ట్ లాగా తీసింది ఇలా చేశానండి. మరి ఓవరాల్గా మధ్య మధ్యలో హెల్ప్ చేస్తారు కదండి, వేరే వాళ్ళతో చేయించి మరి ఈ వీడియో చేశానన్నమాట. ఎలా ఉంటుందంటే ఫైనల్గా చూడాలి. కావాల్సినవన్నీ అందులో వేసేసి ఉడికించేసి, పప్పు అయితే ముందుగానే ఉడికించేసామండి. అది మా పప్పు సాంబార్ కొన్ని పప్పు చారు గల తేడా ఇక్కడే తెలుసుకున్నానండి. పప్పుకు పప్పు కనబడాలి, సాంబార్కి మాత్రం పప్పు కనపడకుండా మెత్తగా మెతకాలన్నమాట. వెతికిన తర్వాత అసలు అది కనపడకుండా ఉండాలన్నమాట. అంత బాగా మెతకాలి. తర్వాత అన్నీ వేసామన్నమాట. వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, వంకాయ, టమాటా, సొరకాయ, మునక్కాయలు అలాగే వేసి ఉడికించుకొని, కారం అయితే కరేల కారం అండి. కారంలో కూడా రకాలు ఉన్నాయండి. ఎర్ర కారం ఉంది, వెల్లుల్లి కారం ఉంది, పప్పు కారం ఉంది, సాంబార్ కారం ఉంది, కాశ్మీర్ కారం ఉంది. చాలా రకాల కారాలు తెలుసుకున్నానండి నేనైతే. ముందుగా చింతపండు రసం అయితే పోసాము. ఇది ఎంత చింతపండు రసం అనేది ఎంత కాస్తే అంత వస్తుందన్నమాట. పప్పు ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి, రుబ్బేసి పెట్టుకున్నాం కాబట్టి అలా కల కావాలన్నమాట. మొత్తం జ్యూసీ జ్యూసీగా కల్లుప్పు అన్నీ కరాలే వాడామండి మ్యాక్సిమం. సాంబార్ పౌడర్ కానుండి, జీలకర్ర మెంతుల పౌడర్ కానుండి అన్నీ కొన్ని అయితే ప్రిపేర్ చేసాం, కొన్ని అయితే షాప్ నుండి తీసుకొచ్చామన్నమాట. అలా కలుపుతూ అడగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. అందులోనే ఇంకా ఏమన్నా మంచిగా ఉడకని కూడా ఉడికిపోతే మెత్తగా మంచిగా అడగంట, మెయిన్గా అయితే అడగంటకుండా ఉండడానికేనండి. పప్పు ఇంకేమన్నా మెతకకుండా ఉంటే మెతకడం అది అదొక రకమైన వెల్లుల్లి కారం, కాశ్మీర్ కారం అన్నమాట. ఎక్కువ శాతం కారాలే వాడామన్నమాట. ఇది అది ఇంకొక రకమైన పౌడర్ అన్నమాట. అలా ఒక్కొక్కటి అలా నలుగురిలోకి వెళ్ళి నాలుగు విషయాలు తెలుసుకుంటూ పని చేస్తే, నలుగురితో ఆడుతూ పాడుతూ పని చేస్తే ఆ కిక్కే వేరే ఉంటుంది. అందులో మనదేందో మనం ఎంతవరకు ఏందనేది తెలుసుకోవచ్చు. అది వెల్లుల్లి కారం అన్నమాట, సాంబార్ కారం.
అలాగా నాకు ఇప్పుడే తెలిసిందండి ఇన్ని రకాల కారాలు ఉన్నాయి అనేసి. తెలుసుకుంటేనే తెలుస్తుంది అండి. అన్నీ కరాని కరాని కరానే వాడామండి. మా సైడ్ ఎక్కువగా ఇదేనన్నమాట. లోకల్గా ప్యాకింగ్ చేస్తారన్నమాట. పప్పు అది శనగపిండి అన్నమాట. ఉడికిందా లేదా అనేది అయితే చూస్తున్నాడు. ఓవరాల్గా అయితే సాంబార్ అయినట్టేనండి. అలాగా పప్పు పెస అంటే ఆకుకూర పప్పు, వంకాయ టమాటా, ఆలు టమాటా ఇలా నాలుగైదు రకాలు చేసాము. అది కాకుండా పరమాన్నము, ఇంకా మిగతా చాలా రకాలే చేశాను అన్నమాట. పులిహోర లేకుండా ఎలా ఉంటుందని పులిహోర తీయడానికి అయితే అవ్వలేదు. ఇటు చాలామందికి వంట చేయాలంటే అది నలుగురు చేతులు వేస్తేనే అవుతుంది కదండి. అలా నాకైతే చాలా అదృష్టంగా భావిస్తాను, ఇది పుణ్యంగా కూడా భావిస్తాను. అలా ఉడికిందా లేదని అయితే చూస్తున్నారన్నమాట. మనం చిక్కదనం కోసం అయితే కాస్తంత శనగపిండి తెచ్చుకొని అలా వాటర్లో కలిపేసుకుంటే చిక్కగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగా వస్తుంది. శనగపిండి ఉండే టేస్టే వేరే ఉంటుంది. అలాగన్నమాట. ఇది ఎంత కాస్తే అంత మంచిదని చెప్పాడు. సాంబారు కాచడమే బాగుండాలన్నమాట. ఇంకా చిన్న చిన్నగా చేసేటివి ఉన్నవంట పరమాన్నం లాంటి వంకాయ టమాటా, ఇంకా తక్కువ క్వాంటిటీలో పులిహోర పులుసు లాంటివి అలాగా చేస్తానన్నమాట. ఫైనల్గా నేను ఈ లోపు అయితే ఇంటికి వచ్చేసి పరమాన్నం వండానన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొచ్చారన్నమాట. నా వంతుగా నేను పరమాన్నం తీసుకొచ్చాను అన్నమాట. అన్నీ సిద్ధం చేస్తారన్నమాట. అన్నీ ఒక దగ్గర పెట్టేసి ఇంకా ఈలోపు పూజారి వచ్చేటే పూజ చేయడం, గణేశునికి నైవేద్యం సమర్పించడం, పూజ ధూపదీపం వేయడం ఇలాగైతే చేశాడన్నమాట. నేను నా వంతుగా పరమాన్నం వండానని చెప్పాను కదండి. ఎలా వండాను అనేది చూద్దాము. చూడండి, పరమాన్నానికి అయితే ముందుగా నీళ్ళు సరిపడాన్ని పెట్టాలన్నమాట. మనం ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి అలాగే ఎసరు రావాలి. ఎసట్లోనే మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. అలాగే ఎసరు వచ్చాకే వేయాలన్నమాట, ముందుగానే వేయకూడదు. అలా వేస్తే కొంచెం ఒకలాగా వస్తుంది. ఇలా వేస్తే పరమాన్నం బాగా వస్తుంది అన్నమాట. అలా వేసిన తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడకాలండి అన్నము. ఉడికిన తర్వాత మనం వేయవలసిన బెల్లం కానీ మా వాళ్ళు హెల్ప్ హెల్ప్ చేశారన్నమాట. మా పాప ఇట్లా అలా హెల్ప్ చేసిందన్నమాట. మా తమ్ముడు కానీ ఇట్లా ఇంట్లో వాళ్ళంతా హెల్ప్ చేశారు. దేవుడి కంటే నలుగురు చేయిస్తూనే అవుతుంది కదండి. అక్కడ ఇక్కడ అలాగా ఆ రోజంతా అలాగా గడిచిపోయిందన్నమాట. దైవ ఆరాధనలో అలాగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. అలా బెల్లం వేసుకున్న తర్వాత మీకు కొంచెమే చూపెట్టాను కదండి, చాలా వేశారన్నమాట. కలుపుతూ ఉండాలి. ఇంకా పాలు తగినన్ని పోసుకోవాలి, చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. పోసుకొని కలుపుకోవాలి అంతా కలిసేటట్టుగా. బెల్లం ఈజీగానే కరిగిపోతుందండి, చాలా తురుముకొని వేసుకుంటే. అంతా కలిసేటట్టుగా అడుగు వరకు కలుపుకోవాలండి. కలపడమే పెద్ద ప్రాసెస్ అన్నమాట. ఇక్కడ మొత్తం అడుగు మొత్తం లాస్ట్కి వెళ్ళేదాకా కలపాలి. చాలాసేపు కలిపితే కానీ లాస్ట్కి వెళ్ళదు. ఫైనల్గా అయితే ఇలాగ అయిపోయింది అన్నమాట పరమాన్నం. ఇంకా తీసుకెళ్ళి నైవేద్యం పూజారి పూజ చేసి అలా సమర్పించుకొని నైవేద్యం పెట్టేసి ఇలా పెట్టేయడం అన్నమాట. పులిహోర, పాయసం, నేను వండిన బెల్లన్నం, పులిహోర, శనగుడాలు, సేమియా పాయసం, సీర ఇలా చాలా రకాలే పెట్టామన్నమాట. ఇవి కుంకుమ పూజ కూడా చేసామండి ఇక్కడ. కుంకుమ పూజ డైరెక్ట్ అలాగా పూజారి మంత్రాలతో పూజా విధానం రెండు మూడు గంటలకు పైగా జరిగింది. ఆ రోజంతా బిజీ బిజీ అన్నమాట. నేను వారానికి రెండే లాంగ్ వీడియోలు పెడతాను కాబట్టి నెక్స్ట్ వీడియో అదండి. ఫుల్ ప్లేజ్డ్గా పూజారి విధానంతో అలాగా ఎలా చేశారని ఫుల్ ప్లేజ్డ్గా పెడతానండి. అందరైతే వంటలు బాగున్నాయి అన్నారు. అలా కూర్చొని మూడు వందలకు పైగా వచ్చారండి భక్తులు. సరిపోయింది. ముప్పై కిలోల రైసు, చాలని సాంబారు, పది రకాల వెరైటీస్ పెట్టాం కాబట్టి సరిపోయినాయి. ఇదైతే పుణ్యంగా భావిస్తాను. ఇంకా తర్వాత తొమ్మిది రోజులు చిన్న పెద్ద కుల మత భేదాలు లేకుండా చేసుకునే పండుగ వినాయకుని నిమజ్జనం. ఇదైతే మళ్ళీరా గణపయ్య అని అంటూ అలాగన్నమాట. ట్రాక్టర్లో ఎక్కించేసి ఇంకా డీజే పెట్టేసుకొని జై గణేష లంబోదర ఏకదంత వినాయక అనుకుంటూ నినాదాలు చేసుకుంటూ అలాగా కూర్చోబెట్టి ఇంకా అందరు చిన్న ప చిన్న పెద్ద వాళ్ళందరూ కలిసి వినాయకుడిని అయితే సాగనంపడానికి అయితే వచ్చారన్నమాట. సాగనంపుతున్నాం. నేను కూడా వచ్చేసాను. ఇంకా గణేషునికి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా మేమైతే అందులో భాగంగా ఎంత డ్యాన్సులు అంటే అంత డ్యాన్సులు చేసామన్నమాట.
ఇంకా మా ప చిన్న పెద్ద తేడా లేకుండా కోలాటం మాకు ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తే వన్ మంత్ వరకు కూడా ఉంటుందండి బతుకమ్మ పండుగ దాకా. ఈ గణేషుని నిమజ్జనం ఫైవ్ డేస్కి మాకు బొడ్డమ్మల పున్నమని స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత తొమ్మిది రోజులు ఆడిన తర్వాత బతుకమ్మేనండి. బతుకమ్మ కూడా వచ్చేసింది. కోలాటం ఇదొక ఎంతో ఇప్పటి నుండి వన్ మంత్ వరకు కూడా ఆడతామండి. ఇక్కడ తెలంగాణ అంటేనే కోలాటం. చూడండి ఎంత బాగా ఆడుతున్నా. అందులో నేను ఒక స్టెప్ వేసానండి, బాగా అనిపించింది. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఛానల్కి ఇలాగే ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియోలు అయితే పెట్టడం జరుగుతుందండి. వంట వీడియోస్ కానీ, ఇలా మా పూజా విధానాలు కానీ ఎక్కువ శాతం మ్యాక్సిమం యూజ్ అయ్యే వీడియోస్ పెట్టడానికి యూజ్ అయ్యే వీడియోసే పెడుతున్నానండి. మా డ్యాన్స్ ఎలా ఉందో కామెంట్లలో చెప్పండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను, తప్పకుండా నచ్చుతుందండి. Like and subscribe and share comment.